మనకండి గర్భిణీ స్త్రీల్లో ప్రమాదకరమైన పరిస్థితి ఏంటంటే ఈ కామెర్లు రావడం అండి. ఎందుకంటే చాలా కాంప్లికేషన్స్ గర్భిణీ స్త్రీల్లో చూస్తాము. బీపీ అవ్వచ్చు, షుగర్ అవ్వచ్చు, ఎలా వేరే కారణాలు రక్తహీనత అవ్వచ్చు, ఇలాంటివి ఉండొచ్చు. కానీ కామెర్లు అనేవి చాలా రేరుగా ఎక్కువ మందిలో కనిపించవండి. కానీ వస్తే మాత్రం అది చాలా డేంజర్గా మనకి ప్రమాదకరమైన పరిస్థితులకి దారితీయచ్చు. సో కారణాలు ఏమై ఉండొచ్చు అని చూద్దాం. సో గర్భ గర్భిణీ టైంలో కామెర్లు అనేవి కొంతమందికి ప్రెగ్నెన్సీలోనే స్పెసిఫిక్గా వస్తాయండి. అదేంటంటే ఇంట్రాహెపాటిక్ కోలిస్టాసిస్ ఆఫ్ ప్రెగ్నెన్సీ అంటాం. అంటే ఈ ప్రెగ్నెన్సీ టైంలోనే లివర్లో కొన్ని మార్పులు అవ్వడం వల్ల ఈ జాండీస్ అనేది వస్తూ ఉంటుందన్నమాట. తర్వాత acute fatty liver of pregnancy అంటాం. ఫ్యాటీ లివర్ అందరికీ ఉంటుంది, కానీ ప్రెగ్నెన్సీ టైంలో ఏంటంటే అది యాక్టివేట్ అయ్యి మనకి ఆ లివర్ డిజార్డర్స్, బిలిరుబిన్ లెవెల్స్ పెరిగిపోవడం వల్ల జాండీస్ అనేది వస్తూ ఉంటుంది. ఆ తర్వాత ఏంటంటే మనకి అబ్స్ట్రక్టివ్ జాండీస్, కొంతమందికి ఏంటంటే ఆ యొక్క బైల్ డక్ట్ దగ్గర అబ్స్ట్రక్షన్ ఉండడం వల్ల కూడా ఈ కామెర్లు అనేవి జా బిలిరుబిన్ లెవెల్స్ పెరిగిపోయి మొత్తం అంతా కూడా కామెర్లు వచ్చే అవకాశాలు ఉంటాయి. తర్వాత కొంతమందికి మీరు వినే ఉంటారు, ప్రెగ్నెన్సీ టైంలో చాలామందికి ఈ వామిటింగ్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి. సో ఎక్కువగా వాంతులు అవుతున్నాయి అనుకోండి, ఇంకా అన్కంట్రోలబుల్, ఎన్ని ఇంజెక్షన్స్ ఇచ్చినా ఐవీ ఫ్లూయిడ్స్ ఇచ్చినా కంట్రోల్ అవ్వట్లేదంటే అలాంటప్పుడు కూడా మనకి కామెర్లు అనేవి వచ్చే అవకాశాలు ఉంటాయన్నమాట. సో ఇది ప్రెగ్నెన్సీలో స్పెసిఫిక్గా కారణాలు. అలా కాకుండా మామూలుగా వచ్చే కారణాలు కూడా ప్రెగ్నెన్సీలో రావచ్చు అండి. అంటే ఎక్కువ మందికి కామెర్లు ఎందుకు వస్తాయి? హెపటైటిస్, మనకి లివర్ యొక్క ఇన్ఫ్లమేషన్ వల్ల. అది ఏంటి హెపటైటిస్ మీరు వినే ఉంటారు. Hepatitis A virus, hepatitis B virus, hepatitis C, hepatitis E, ఇలాగా ఈ వైరస్ల వల్ల మనకి ఏంటంటే హెపటైటిస్ రావడం వల్ల జాండీస్ వస్తూ ఉంటుంది. తర్వాత ఏంటంటే మనకి కొంతమందికి ఈ యొక్క డ్రగ్స్ ఇవ్వడం, అంటే కొంతమందికి టీబీ డ్రగ్స్ మీరు చూస్తే ఉంటారు, కొంతమందికి టీబీ మెడికేషన్ ఎనిమిది నెలలు తొమ్మిది నెలలు ఇస్తూ ఉంటారు. ఆ టీబీ మెడిసిన్ ఏంటంటే ఐసోనియాజిడ్ అని ఇలాంటి ఇవ్వడం వల్ల కూడా ప్రెగ్నెన్సీలో ఒకవేళ టీబీ వచ్చినట్టయితే ఇవ్వాల్సి వస్తుంది. వాటి వల్ల కూడా మనకి లివర్ ఫెయిల్యూర్ అయ్యి మనకి జాండీస్ అనేది వస్తూ ఉంటుంది అనమాట. సో ఈ కారణాలన్నీ కూడా కనిపిస్తుంటాయి. కానీ వచ్చిన తర్వాత ఏంటంటే వాళ్ళు ఎలా ఉంటారంటే వాళ్ళలో మామూలుగా ఫీవర్లో వచ్చిన సిమ్టమ్సే, ఫీవర్ రావడము, తర్వాత ఎక్కువ నీరసంగా ఉండడము, వామిటింగ్స్ అయిపోవడము, నాసియేటింగ్గా ఏమీ తినాలనిపించకపోవడము, ఒళ్ళంతా వీక్గా అనిపించడము, నొప్పుల్లాగా, తలనొప్పి, ఇలాంటివి ఎక్కువగా చూస్తూ ఉంటాం. ఇవే కాకుండా వాళ్ళని చూసినట్టయితే ఎల్లోగా వాళ్ళ కళ్ళన్నీ కూడా పచ్చగా అయిపోయి ఉంటుంది, ఒళ్ళంతా కూడా ఎల్లోగా ఉంటుంది, యూరిన్ కూడా ఎల్లోగా వస్తూ ఉంటుంది అనమాట. సో ఇది జాండీస్ని మీరే ఇంట్లో కూడా అందరూ కూడా చూసి ఓ కామెర్లు వచ్చాయి అనుకుంటూ ఉంటారు. సో ఈ జాండీస్ వచ్చినప్పుడు ఏంటంటే మనం వాళ్ళకి టెస్టులు చేస్తాం, ఎందుకు వచ్చింది అనేది చూసినప్పుడు వాళ్ళలో ఏంటంటే లివర్ ఎంజైమ్స్, మనం లివర్ ఫంక్షన్ టెస్టులు చేసినట్టయితే లివర్ ఎంజైమ్స్ అనేవి ఎక్కువ ఉంటాయి. మనకి ఏఎల్టీ, ఏఎస్టీ అని కొన్ని ఎంజైమ్స్ ఉంటాయి. అవి రొటీన్గా అయితే నార్మల్ ఉంటాయండి, ప్రెగ్నెన్సీలో కూడా నార్మల్గా ఉంటాయి. కానీ వీళ్ళల్లో ఏంటంటే ఈ లివర్ ఎంజైమ్స్ ఎలివేట్ అయి ఉండడము, తర్వాత bilirubin levels point two to point eight milligrams per decilitre ఉండాల్సింది, వాళ్ళకి ఎక్కువ కొంతమందికి ఐదు, ఆరు, రెండు కన్నా ఎక్కువగా చూస్తూ ఉంటాం అనమాట. ఇలా ఎక్కువగా ఉండడం వల్ల ఆ పిగ్మెంట్ వల్లే వాళ్ళకంతా ఎల్లోయిష్ డిస్కలరేషన్ వస్తూ ఉంటుంది.
సో ఈ లెవెల్సే కాకుండా మనకి ఎందుకు వచ్చింది అన్నదానికి కూడా ఒకసారి హెపటైటిస్ బి అందరికీ తెలుసు, వ్యాక్సిన్ వేయించుకుంటూ ఉంటారు, అదేమైనా ఉందా హెపటైటిస్ బి టెస్ట్ కూడా చేస్తూ ఉంటారనమాట. సో ఈ విధంగా వచ్చినప్పుడు వాళ్ళలో ఏంటంటే లివర్ అనేది క్లాటింగ్ మెకానిజం, క్లాటింగ్ ఫ్యాక్టర్స్ అన్నీ లివర్ నుంచే ప్రొడ్యూస్ అవుతాయి అన్నమాట. ఆ ఉత్పత్తి అనేది లేకపోవడం వల్ల, లివర్ ఫెయిల్యూర్ అవ్వడం వల్ల, క్లాటింగ్ ఫ్యాక్టర్స్ లేకపోవడం వల్ల వాళ్ళకి ఎక్కడ పడితే అక్కడ బ్లీడింగ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. ఇప్పుడు డెలివరీ టైంలో తీసుకోండి, బ్లీడింగ్ అనేది అందరికీ తెలుసు అవుతుంది. అది నార్మల్గా ఏంటంటే క్లాటింగ్ మెకానిజం బాగా ఉండడం వల్ల, ప్రెగ్నెన్సీలు ఇంకా యాక్టివ్గా ఉండడం వల్ల మనకి ఆ బ్లీడింగ్ అనేది కంట్రోల్ అవుతుంది. ఇప్పుడు వీళ్ళల్లో ఏంటంటే ఆ లివర్ పనిచేయకపోవడం వల్ల, క్లాటింగ్ ఫ్యాక్టర్స్ లేకపోవడం వల్ల ఆ బ్లీడింగ్ అయినప్పుడు కంట్రోల్ అవ్వదు. సో మెయిన్ ప్రాబ్లం ఏంటంటే జాండీస్లో ఆ డెలివరీ టైంలో అయ్యే బ్లీడింగ్ని మనం కంట్రోల్ చేయలేమన్నమాట. దానివల్లే చాలామంది మనం చనిపోవడం చూస్తూ ఉంటాం. కాబట్టి ఈ కాంప్లికేషన్, మెయిన్ కాంప్లికేషన్ ఇది రావడం జరుగుతుంది. ఇది కాకుండా ఏంటంటే లివర్ ఫెయిల్యూర్ వల్ల హెపాటిక్ కోమాలోకి వెళ్ళిపోతూ ఉంటారు. హెపాటిక్ ఎన్కెఫలోపతి, పేషెంట్ కోమాలోకి వెళ్ళిపోవడం చూస్తాం. తర్వాత హెపటోరీనల్ సిండ్రోమ్ అంటే కిడ్నీస్ కూడా పనిచేయకపోవడం, కిడ్నీ ఫెయిల్యూర్లోకి వెళ్ళిపోవడం. తర్వాత డిఐసి, డిక్ అంటే ఏంటంటే డిసిమినేటెడ్ ఇంట్రావాస్కులర్ కోయాగులేషన్, వాళ్ళ మల్టీ సిస్టమ్ అనమాట. అన్ని సిస్టమ్స్ బాడీలో ఉన్న ఆర్గాన్స్ అన్ని మల్టీ ఆర్గాన్ ఫెయిల్యూర్లోకి వెళ్ళిపోవడం, ఇవన్నీ కూడా మనం జాండీస్లో చూస్తూ ఉంటాం. ఎందుకంటే లివర్ ప్రధానం కదండి మన ప్రెగ్నెన్సీ అనేది ఒక హై రిస్క్ కండిషన్. అందులో ఈ లివర్ కనుక పాడైంది అనుకోండి, మనకి నార్మల్గా రొటీన్గా జరిగేవి జరగవు. దానివల్ల మదర్కి ఇన్ని రకాల కాంప్లికేషన్స్, కోమాలోకి వెళ్ళిపోవడం, బ్లీడింగ్ అవ్వడము, తర్వాత కిడ్నీస్ పనిచేయకపోవడము, ఇన్ఫెక్షన్స్ రావడము, ఇలాగ అన్నీ అవుతూ ఉంటాయి. తర్వాత బేబీ విషయం చూసినట్టయితే బేబీ సరిగ్గా పెరగకపోవడము, ముప్పై ఎనిమిది నెలలకి ఏడు నెలలకి డెలివరీ అయిపోవడం, ప్రీటర్మ్ లేబర్ అంటూ ఉంటాము. తర్వాత గ్రోత్ సరిగ్గా రాకపోవడం, ఒక్కొక్కసారి లోపలే చనిపోవడము, ఒకవేళ డెలివరీలో కూడా కష్టమయ్యి బేబీని మనం నియోనటాలజీ ఐసీయూలో పెట్టడం, ఇవన్నీ కూడా బ్రెస్ట్ ఫీడింగ్ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా మనకి తలెత్తుతూ ఉంటాయి అన్నమాట. సో ఇవి రాకుండా మనం ఏం చేయాలంటే ముందు హెపటైటిస్లు అలాంటివి రాకుండా హైజీన్ మెయింటైన్ చేయాలండి. ఒకవేళ వచ్చిందనుకోండి హయ్యర్ ఇన్స్టిట్యూట్లో అడ్మిట్ చేసి ఇవన్నిటికీ లివర్కి సపోర్ట్గా ఏమైనా లివర్ మెడికేషన్ ఇవ్వడము, తర్వాత కిడ్నీస్ ఒకవేళ పాడై ఉంటే డయాలసిస్ లాంటివి చేయడము, బ్లీడింగ్ అయిపోతూ ఉంటే clotting factors, fresh frozen plasma లాంటివి ఇవ్వడము, ఇవన్నీ చిన్న సెంటర్స్లో చేయలేమన్నమాట. ఐసీయూ సెటప్, ఐసీయూ మనకి రిక్వైర్మెంట్ చాలా ఉంటుంది. Intensive care, critical care team అందరం కలిసి చేసినట్టయితే మనకి తల్లికి బిడ్డకి ఇద్దరికి ప్రాబ్లం అవ్వకుండా మనం మంచిగా వాళ్ళకి సపోర్టివ్ సపోర్టివ్ మెడికేషన్ అండి. బాడీలో ఒకసారి డెలివరీ అవ్వగానే రెస్పాన్స్ వస్తుందన్నమాట. ఆ రెస్పాన్స్ వచ్చే వరకు మనం సపోర్ట్ చేస్తూ ఉండాలి. వాళ్ళకి కావాల్సిన ఆ యొక్క డయాలసిస్ కానీ ఇలాంటిది కానీ, లేకపోతే లివర్కి సపోర్ట్ చేయడం కానీ, బ్లడ్ తగ్గితే బ్లడ్ పెట్టడం కానీ, క్లాటింగ్ ఫ్యాక్టర్స్ కోసం ఫ్రెష్ ఫ్రోజన్ ప్లాస్మా లాంటివి ఇవ్వడం కానీ, ఇన్ఫెక్షన్స్ ఉంటే యాంటీబయాటిక్స్ ఇవ్వడం, ఇవన్నీ సపోర్టివ్ మేనేజ్మెంట్ అంటూ ఉంటాం అనమాట. ఇవి చేసినట్టయితే మనం ఈ జాండీస్లో ఈ కామెర్ల వల్ల తల్లికి బిడ్డకి మనకి ప్రమాదకరంగా ఉండకుండా ఇద్దరిని మనం కాపాడుకునే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.